ఇంతకాలం నిజమైన ప్రేమనే పంచాను, నిజంగానే మనస్ఫూర్తిగానే మిమ్మల్ని ఇష్టపడ్డాను, మీలా నటిస్తూ నేను ఏమీ చేయలేదు అని చెప్పేసి కావ్య అసహించుకుని రాజుని అక్కడి నుంచి పంపించేస్తుంది. రాజు కోపంగా తిరిగి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏమైందిరా, ఎందుకు ఎందుకు కావ్య రాలేదు, నీ వెంట వస్తుందని అనుకున్నామే, దానికి మహా పొగరు, దానికి ఉన్న పొగరు ఇగోకి అది మన ఇంటికి రాదు. అలాంటి ఆడదాన్ని ఇంటికి తీసుకొచ్చినా సరే మనం దానికి అలుసైపోతాం. పదే పదే బ్రతిమలాడుతూ ఉంటే దానికి అలుసు కాకపోతే ఇంకేమవుతామో. అందుకని ఇంకెప్పుడు కావ్య ఇంటికి ఎవ్వరూ వెళ్ళొద్దు, ఈ ఇంటికి తిరిగి కావ్య రాదు, ఈ ఇంట్లో కళావతి మాటే తేవడానికి లేదని చెప్పి రాజు ఖచ్చితంగా చెప్పేస్తాడు. అక్కడ ఏం జరిగింది, ఎందుకు రాజు ఇంత కోపంగా ఉన్నాడు అని చెప్పి కావ్యకి ఫోన్ చేసేసరికి కావ్య జరిగిన విషయం మొత్తం బయట పెడుతుంది. ఇక బ్లాంక్ చెక్ ఇస్తానన్నాడన్న విషయం తెలుసుకుని స్వప్న గబగబా, ఏంటి నా చెల్లెలు పొగరుబోతుదా, నా చెల్లెలు గరాణాదా, నా చెల్లెల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా, నువ్వు కూడా రాహుల్లాగే ప్రవర్తిస్తున్నావేంటి, నిజాన్ని నిర్భయంగా ఎందుకు చెప్పలేకపోతున్నావు నీ వాళ్ళ ముందు, నా చెల్లెల్ని కోడలిగా నటించమంటూ బ్లాంక్ చెక్ ఇస్తావా, నా చెల్లెలు ఈ ఇంటి కోడలు, కానీ కోడలుగా నటించవలసిన కర్మ దానికేముంది, ఈ ఇంట్లో తన స్థానం తనకి ఎప్పుడూ ఉంటుంది, తన అత్తయ్య అలాగే అమ్మమ్మ తాతయ్య అందరూ కూడా తన స్థానాన్ని లాక్కోరు, అలాంటి నా చెల్లెల్ని నటించడానికి రమ్మని పిలిచి నా చెల్లెల్ని మరింతగా మనసు విరిచేస్తావా అని అనేసరికి ఏంటి రాజు ఇదంతా అని అడుగుతూ ఉంటాడు సీతారామయ్య అలాగే అపర్ణ అందరూ కూడా. ఇక దాని ఈగోకి మరి నేను ఇంతకు మించి ఏం మాట్లాడమంటారు, అది అక్కడికి వెళ్ళిన తర్వాత రమ్మంటే రాను అంటూ ఎంతో పొగరుగా సమాధానం చెప్పింది. అందుకే ఇక బ్లాంక్ చెక్ని తీసుకుని వెళ్ళి ఎలా అయితే దాన్ని మొహాన కొట్టి నెల నెల నేను జీతాన్ని ఇస్తానని చెప్పాను అనే పొగరుగానే మాట్లాడుతూ ఉంటాడు. ఈలోగా రుద్రాణి రాహుల్ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారి రాజు చెంప పగలగొట్టేస్తాడు సీతారామయ్య. ఎప్పుడూ రాజు మీద ఎంతో గౌరవించే సీతారామయ్య రాజు చెంప పగలగొట్టి ఇక చిచి, నువ్వు నువ్వు మంచివాడివని, వంశానికి వారసుడివని, ఇక కంపెనీని బాగా చూసుకున్నావని అనుకున్నాను. కానీ భార్య మనసు తెలుసుకోలేని ఒక మూర్ఖుడువని ఇప్పుడే అర్థం చేసుకున్నాను. భార్యని నటించమని రమ్మని పిలుస్తావా? తను నువ్వు పెళ్లి చేసుకున్న భార్య, కానీ నువ్వు ఎలా మాట్లాడావంటే నీ మాటలు వింటుంటే మా ఇక్కడ అసహ్యం కలుగుతుంది. అలాంటిది తన మనసు ఎంత విరిగిపోయి ఉంటుందో అని చెప్పేసి ఒక్కసారి సీతారామయ్య చెంప పగలగొట్టి రాజుని అసహించుకుని, నా మనవరాలికి నేనున్నాను, ఎప్పటికీ నా మనవరాలు ఒంటరిది కాదు, నా మనవరాలు పేరు మీద ఆస్తిని రాసివ్వబోతున్నాను. ఇక నా మనవరాలు ఎప్పుడూ సంతోషంగా ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఈరోజే నా మనవరాలు పేరు మీదకి ఆస్తిని మార్చేస్తున్నాను. కళ్యాణ ఆస్తిని మాత్రమే ఇక ధాన్యలక్ష్మి చేతిలో ఉంచుతాను. మిగిలిన ఆస్తులు మొత్తం కావ్య పేరు మీదకి వెళ్ళిపోబోతున్నాయి. ఇక కావ్య ఏం చేసినా ఈ ఇంట్లో కాదనే హక్కు ఎవరికీ లేదు. ఆఫీస్కి వెళ్ళాలి అన్నా, ఇంట్లో నుంచి అడుగు తీసి బయట పెట్టాలి అన్నా కావ్య అధికారం ఉండాలి. ఇక్కడ ఉన్నా లేకపోయినా కావ్యకి మాత్రమే పూర్తి అధికారం ఉంది అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి కావ్య పేరు మీద ఆస్తిని రాసిచ్చేసి ఇక రుద్రాణి రాహుల్కి పెద్ద షాక్ ఇచ్చేస్తాడు సీతారామయ్య. నువ్వు చేసిన అన్యాయానికి కాస్తో కూస్తో మేము న్యాయం చెయ్యాలి కాబట్టి నా మనవరాలికి తెలియకుండా ఈ నిర్ణయం తీసుకున్నాను. నా మనవరాలు ఆస్తి అంతస్తుల గురించి ఎప్పుడూ ఆశపడలేదు. కావ్య ఆస్తులు కావాలని ఎప్పుడూ ఆలోచించలేదు. అధికారాల కోసం పోరాడలేదు. కేవలం ఈ ఇంట్లో వాళ్ళ మంచి చెడులు మాత్రమే కోరుకుంది. కానీ నువ్వు మాత్రం కావ్య మనసుని విరిచేశావు. ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలని వాళ్ళకి ఎప్పుడూ సేవలు చేస్తూ ఉన్న కావ్యని ఈరోజు ఏమీ కాదని చెప్పి బయటికి తోసేసి బ్లాంక్ చెక్తో కావ్యని కొనాలని చూస్తావా? నువ్వు కొనలేని అంత ఆస్తి నా మనవరాలు కావ్య దగ్గర ఉంది. ఇక నుంచి బ్లాంక్ చెక్ ఇవ్వాల్సింది నువ్వు కాదు కావ్య, అది గుర్తు పెట్టుకో రాజ్. ఇంక బ్లాంక్ చెక్ల మీద కానీ వేరే ఆటల మీద కానీ వేటి మీద మీ ఎవ్వరికీ ఎలాంటి అధికారమూ లేదు. కావ్య ఎక్కడున్నా పూర్తి అధికారాలన్నీ కావ్య చేతిలోనే ఉన్నాయి అని చెప్పేసి ఇక సీతారామయ్య ఆస్తిని మొత్తం కావ్య పేరు మీద రాసేసి ఊహించని షాక్ అయితే ఇస్తాడు రాజ్ అలాగే రుద్రాణి రాహుల్కి. వాళ్ళు దెబ్బకి షాక్ అయిపోయి ఉండిపోతారు. కావ్య ఇంటికి తిరిగి రాకపోతే ఆస్తిని మొత్తం సొంతం చేసుకోవాలి అనుకున్న రుద్రాణి రాహుల్కి పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది. ఆస్తి మొత్తం ఇక కావ్య పేరు మీదకి వెళ్ళిపోయేసరికి. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.